Audio Jungle.
Nine TV digital కు స్వాగతం. కొయ్యూరు గిరిజన ఆశ్రమ వసతి గృహం పరిసరాలను స్టాక్ రూమ్, కిచెన్ తనిఖీ చేసిన పిఓ తిరుమని శ్రీపూజ. పాడైన ఉల్లిపాయలు, కాలం చెల్లిన నూనె ప్యాకెట్లు గుర్తించి వార్డెన్పై మండిపాటు. యాభై ఒకటికి చేరిన ఫుడ్ పాయిజన్ బాలికల కేసుల సంఖ్య. అల్లూరి జిల్లా కొయ్యూరు మండల కేంద్రం గిరిజన ఆశ్రమ వసతి గృహంలో ఫుడ్ పాయిజన్ బాధిత విద్యార్థుల సంఖ్య యాభై ఒకటికి చేరింది. హాస్టల్ సిబ్బంది తీరుపై మండిపాటు. విద్యార్థులతో ఏకాంతంగా విచారణ. స్టాక్ రూమ్, కిచెన్ గదిలో కుళ్ళిన ఉల్లిపాయలు, కాలం చెల్లిన నూనె ప్యాకెట్లు. మొదటిగా పద్దెనిమిది మంది విద్యార్థులు అస్వస్థత. పీఓ పర్యటన. రోజుకి యాభై ఒకటికి చేరిన అస్వస్థత విద్యార్థినిల సంఖ్య. అనేక తప్పిదాలతో హాస్టల్ నిర్వహణ చూసి అసహనానికి గురయ్యారు. రాజేంద్రపాలెం సెక్రటరీని పిలిపించి వాటర్ క్లోరినేషన్ వివరాలు అడిగారు. స్థానిక విలేకరులతో మాట్లాడుతూ వాటర్ కంటామినేషన్ కారణంగానే విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు అనుమానిస్తూ పూర్తి విచారణకు ఆదేశించామని, విచారణ అనంతరం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
కూరగాయలు తీసేది మీరే కదా షాపులకి వెళ్ళి.
అవును మేడం.
ఇట్లాంటి అయ్యా ఇట్లా కుళ్ళిపోయినవి ఏవైతే ఉన్నాయో అవే ఇవ్వండి అయ్యా అని అడుగుతారా?
లేదు మేడం.
మరి ఏంది ఇవి? What is this nonsense? ఈ అడ్మినిస్ట్రేటివ్ కాదు, క్రిమినల్ కేసు పెడతాం పిల్లలకి ఇట్లాంటి ఫుడ్ పెడుతున్నారని చెప్పేసి. Make me say this. పిల్లలు పద్దెనిమిది మంది పిల్లలు వచ్చారు అంటే కంగారు మనకు ఉండాలి. మన హాస్పిటల్ వచ్చి ఉన్నారంటే నువ్వు రావాలయ్యా, పొద్దున ఇంతకు రావాలి, నాలుగుకు రావాలి, ఐదుకు రావాలి నేను చెప్పేది కాదు. No, there is no ఈసారి you have to come to my office and give explanation. నాకు మీ ఎక్స్ప్లెనేషన్ సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. నాకు ఇక్కడ ఉన్న పప్పు ధాన్యాలు అన్నీ కూడా శాంపుల్స్ పంపించున్నాము. ప్రస్తుతానికి మనకు అనిపిస్తున్నది వచ్చి వాటర్ కంటామినేషన్ అయి ఉండొచ్చు అని చూసిన అక్కడ డ్రైన్స్ దగ్గర పరిసరాల ప్రాక్సిమిటీలో ఉండడం వల్ల.
ఉండొచ్చు.
సో వాటర్ కంటామినేషన్లో కెమికల్ రిపోర్ట్ అయితే సాటిస్ఫాక్టరీగా వచ్చింది, కానీ మనం బయాలజికల్ రిపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, బాగోకపోవచ్చు అని చెప్పేసి.
రిపీట్ చేస్తాం.
అది రాగానే we will take immediate action. Responsible ఎవరైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా ముఖ్యం. అలానే అక్కడ ఉన్న సెటప్ దేనికై దానికి కొంచెం మనం వర్క్ కూడా చేయించాల్సింది కూడా ముఖ్యమని అది కూడా ఇమీడియట్గా యాక్షన్ చేస్తాం.
మేడం, వాటర్ స్టాగ్నెట్ అయిపోయి పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
ఎక్కడ ఉండింది?
అది ఎందుకు ఉంచారండి? ఇదే ప్లేస్
వీడియోని.
నైట్తో ఉదయం ఫుడ్ ఉండిపోయిందా?
మొత్తానికి ఉండింది ఇదే ప్లేస్ మేడం.
ఎక్కడ ఉండింది? మీరు ఎవరయ్యా?
నేను ఎక్స్ఎంపీ నేను పెట్టింది నేనే మేడం.
మీరు ఎక్స్ఎంపీ. మీరు వచ్చున్నారా ఆ రోజు?
ఇవన్నీ కూడా మొన్న పెట్టింది
ఆహాహా. ఎక్కడ ఉండింది?
ఆ? ఆ రూమ్లోనే తీసేస్తామనేసి అన్నారు.
పాడైపోయిన ఫుడ్ ఉండిందా?
ఆ, పాడైపోయిందంటే నైట్ది ఉంచేసి అది తీసేస్తామంటే అదేమి పెట్టడానికి కాదనేసి మరి అన్నారు. అలాంటివి చేస్తూ ఉంటే ఏమవుతుందండి అసలు?
వార్డెనేది ఏం ఇంకా అక్కడ వెనక్కి వెళ్ళి ఉండండి. You are the responsible person. మాట్లాడడానికి మీరు ఇక్కడ ఉన్నారు కానీ ఏంది ఆ వెనక వెనక తిరుగుతున్నారు?
మేడం సార్ట్
No, I'm asking you this question, no. P O is coming here talking about the issues. నాకు సంబంధం లేదన్నట్టు వెనక నుంచి ఉంటావేంటి?
నైటే వచ్చాను మేడం. పిల్లలకి చూపించాను.
నేను ఆ విషయం మాట్లాడట్లేదు. అంటే నీకు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదా? తెలియదు కాదు కదా.
తెలుసు.
పిల్లలకి బాగోనంత వరకు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, తర్వాత కేజీహెచ్ తీసుకెళ్ళావు కదా.
అవును మేడం.
ఇప్పుడు నాకు చెప్పు, బా పాడైపోయిన ఫుడ్ ముందు రోజు ఫుడ్ అంత లోపల ఎందుకు పెట్టుకుని ఏం చేస్తున్నావు?
వాళ్ళు ఇక్కడ బయట ఒక పర్సన్ వస్తారు మేడం. వేస్ట్ ఏమైనా ఉంటే ఆయన తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు మేడం.
ఎవరు వస్తారు?
అంటే అవుట్ ఆఫ్
డస్ట్బిన్ లేవు, పిల్లలు ఇప్పుడు తిన్నారు, తిండి పడేయాలి, ఎక్కడ పడేస్తున్నారు?
డస్ట్బిన్ మేడం.
ఎక్కడ ఎక్కడికి వెళ్తారు?
అక్కడ మేడం.
అంటే నేను ఇక్కడ తినేసి క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పడేసి మళ్ళీ ఇక్కడ వచ్చి పడుకుంటాను, ఇక్కడ వేసేస్తానా?
లేదు మేడం, అక్కడ పెట్టాం మేడం డస్ట్బిన్ మామ.
చూపించు ఎక్కడ? మరి చేసి ఎవరు కలెక్షన్ చేస్తున్నారు? అవును మరి పొద్దున పది గంటలకు ఆ టైంలో ఉంటే చెత్త ఎందుకుంది, లోపల ఎందుకుంది?
అమ్మా, డస్ట్బిన్ లేదు ఇక్కడ. అక్కడ ఒకటి వేస్తారు మేడం. అక్కడ డస్ట్బిన్ వేసి ఇక్కడ మీరు మళ్ళీ మళ్ళీ అక్కడ పెట్టేశారా?
ఏం కథలు చెప్తున్నారు? Where is the dustbin?
ఎక్కడ పెట్టారమ్మా డస్ట్బిన్? అక్కడ పెట్టారా?
ఎక్కడ పెట్టావు కాదు, రోజు ఎక్కడ ఉంటుంది?
ఇక్కడ ఒకటి పెడతాం మేడం, అక్కడ ఒకటి పెడతాం మేడం.
ఎక్కడ పెట్టావు?
ఆ, ఒకటి అక్కడ పెడతాం. అంటే పిల్లలు ఎక్కువగా గ్రౌండ్
నువ్వు ఇప్పుడు డస్ట్బిన్ ఇక్కడ పెట్టారు, పిల్లలు తిండి పాత తిండి పడేసింది అంతా పడేస్తారు, ఎక్కడ పెడతారు కదా? ఎక్కడ పడేస్తున్నారు?
అక్కడ అవతల కొన్ని వేస్ట్ మామూలు వేస్ట్.
అమ్మ శుభ్రత అనేది రూల్స్ లో ఉండదు, అది మనకి అది రావాలి. ఇట్లా ఉంటే పిల్లల ఆరోగ్యం పాడవుతుంది అని. శుభ్రత అనేది నువ్వు డస్ట్బిన్ ఎక్కడ పెడతావు, పిల్లలు చెయ్యి ఎక్కడ కడుగుతారు, చెయ్యి కడిగిన తర్వాత నీళ్ళు ఎట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఒక వార్డెన్ గా you should understand, ఒక హెడ్ మాస్టర్ గా you should understand. తిన్న తర్వాత ఫుడ్ ఎక్కడ పెట్టాలో, ముందు రోజు తిండి ఎలా పెట్టాలో, దాని వేస్ట్ సప్లై ప్రాసెసింగ్ కూడా మీకు పిఓనే వచ్చి చెప్పాలి, లేదా కలెక్టర్ వచ్చి చెప్పాలి, సెక్రటరీనో వచ్చి చెప్పాలి అన్న పరిస్థితి రాకూడదు కదా. మన ఇల్లు ఉంది, ఇంట్లో తిండి పక్క తినేసింది మనం తిన్నది డైనింగ్ టేబుల్ కింద పెట్టుకుంటామా? పాడైపోయిన ఫుడ్ పెట్టుకోం కదా. డస్ట్బిన్ తీసేసి బయట పెడతాము, బయట వాళ్ళు వచ్చిన అదే చెత్త వాళ్ళు వచ్చినప్పుడు బయటకు పంపిస్తాము, అవును కదా. నీ చెత్త ఎక్కడ ఉండాలి? You have two compound walls, you all of your waste food where where should it go?
ఇంగితం లేకుండా పని చేయకూడదు మనం. చెప్పమన్నారు మిడ్ డే మీల్ వేసేసాం, ఒక గరిట వేసాం, పెట్టేసాం, అది పడేసారు, అది ఎక్కడో పోతుంది. మీరు అన్నారు కదా ఎప్పుడు రాలేదు ఇప్పుడే వచ్చింది అని. పిల్లలు తట్టుకుంటున్నారు కాబట్టి ఎప్పుడు రాలే అంతే. వచ్చింది అంటే కొత్తగా ఏదో జరిగిందని కాదు, ఎప్పుడు జరిగే పరిస్థితి బయటపడింది అంతే. పిల్లలు ఎక్కడ? ఇక్కడ లేవా క్లాసులు?
పైన ఎలిమెంటరీ ఉంది మేడం.
నేను పైన మాట్లాడతాను, మీరుండండి అమ్మ ఇక్కడ, ఎవరు రాకండి.